హాయ్ అండి, welcome to my channel. Friends, previous వీడియోలో మీరు మురుడేశ్వర్ టెంపుల్ గురించి చూశారు కదా. ఇప్పుడు మురుడేశ్వర్ నుంచి గోకర్ణ ఎలా వెళ్ళాలో, గోకర్ణ విశేషాలు ఏమిటో చూద్దాము. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మురుడేశ్వర్ నుంచి గోకర్ణకి నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ బస్సెస్ కానీ క్యాబ్స్ కానీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మేము మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా మురుడేశ్వర్ స్టేషన్కి రీచ్ అయ్యాము. ఇక్కడ నుండి ఎర్లీ మార్నింగ్ సిక్స్కే మనకి పంచగంగ ట్రైన్ వస్తుంది. ఆ ట్రైన్ ఎక్కి మనం గోకర్ణకి వన్ అవర్లో రీచ్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, ఈ గోకర్ణ గ్రామం కర్ణాటక రాష్ట్రం ఉత్తర కన్నడ జిల్లాలో ఉంటుందంట. ఇది బెంగళూరుకి ఐదు వందల నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేము డైరెక్ట్గా మురుడేశ్వర్కి అయితే వచ్చాము. మురుడేశ్వర్ నుంచి ఇప్పుడు గోకర్ణకి వెళ్తున్నాము. కొంతమంది గోకర్ణ నుంచి మురుడేశ్వర్కి వస్తారు. మేము ముందు మురుడేశ్వర్ నుంచి గోకర్ణకి వెళ్తున్నాము. మనకి మురుడేశ్వర్ నుంచి గోకర్ణకి మధ్యలో రెండు స్టాప్స్ మాత్రమే ఉంటాయి. మీరు చూస్తున్న ఈ నది గంగావళి నది అంట. చాలా పెద్దగా ఉంది నది. ఇది వర్షాకాలం అవ్వటం వల్ల వర్షపు నీరంతా ఇక్కడ బాగా కనిపిస్తుంది. మొత్తం వాటర్ అంతా ఎర్రమట్టితో నిండిపోయి చాలా బాగా కనిపిస్తుంది ఈ నది. చాలా రోజుల నుంచి నేను ఈ టెంపుల్కి రావాలనుకుంటున్నాను. మనం చిన్నప్పుడు చూసాం కదా భూకైలాసం సినిమా రామారావు గారిది. సో ఆ సినిమా నేను చూసినప్పుడల్లా చాలా ఆసక్తిగా ఉండేది ఆ స్టోరీ. ఎప్పటికైనా ఈ టెంపుల్కి వెళ్ళాలి అని అనుకునేదాన్ని. ఫైనల్గా మాకు ఇవాళ తీరబోతుంది. గోకర్ణ వెళ్తున్నాము స్వామివారి దర్శనానికి. ఆ దేవుడి కృపతో మేము మరికొద్ది గంటల్లో స్వామివారిని దర్శించుకోబోతున్నాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దీంతో మాకు క్లైమేట్ కూడా కొంచెం సహకరిస్తుంది. అక్కడక్కడ కొంచెం వాన పడతాం ఇబ్బందిగా ఉన్నా కూడా ఎలాగో మేమైతే స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇదేనండి గోకర్ణ రైల్వే స్టేషన్. సో ఫైనల్గా మేము గోకర్ణ రైల్వే స్టేషన్కి రీచ్ అయ్యాము. స్టేషన్ చూడడానికి చాలా చిన్నగా ఉన్న భక్తులు మాత్రం చాలామంది వస్తున్నారు. మనకి స్టేషన్ నుంచి బయటికి రాగానే చూడండి బైక్ రెంటల్ అంట. ఈ బైక్ని మనం రెంట్కి తీసుకోవచ్చండి. పర్ డే వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ రూపీస్. పెట్రోల్ అంతా మనమే వేసుకోవాలి. మేము ఫ్యామిలీతో వస్తున్నాం కాబట్టి మేము ఆటో మాట్లాడుకున్నాము. మనకి రైల్వే స్టేషన్ నుంచి టెంపుల్ దగ్గరికి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ టెన్ కిలోమీటర్స్కి మనకి ఆటో వాళ్ళు టూ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు భూకైలాసం సినిమా చూసుంటే గనక ఆ సినిమాలో మనకి శివలింగం లేపే కొద్దీ పెద్దదవుతుంది కదా. కానీ ఈ క్షేత్రంలో మనకి పురాణ కథ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరైతే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీరే ఆశ్చర్యపోతారు.
ఫ్రెండ్స్, మనకి టెంపుల్కి వెళ్ళే దారిలోనే భద్రకాళి అమ్మవారి గుడి ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదే టెంపుల్ అమ్మవారి చేతిలో త్రాసు సరి సమానంగా ఉండకుండా ఒకవైపు వంగి ఉంటుందంట. దానికి కారణం మనకి కాశీలో గంగ మాత్రమే ఉంటుంది కదా, కానీ ఇక్కడ కోటి తీర్థమను మనకి సముద్రం ఉంటుందంట. ఈ సముద్రమే అరేబియా మహాసముద్రం. ఇది గోకర్ణలో ఉండటం వల్ల దీన్ని పుణ్యతీర్థంగా జనాలు భావిస్తారంట. ఈ క్షేత్రాన్ని భూకైలాసం అని కూడా పిలుస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఆత్మలింగం ఎలా ఉద్భవించిందో ఆ పురాణ కథ తెలుసుకుందాం మనం. ఇదంతా మనకి త్రేతాయుగం కాలం నాటిది. రావణాసురుడే కాదు, ఆమె తల్లి కూడా మహాశివభక్తురాలు. తల్లి కోసం రావణాసురుడు శివుడి దగ్గరున్న ఆత్మలింగాన్ని తీసుకురావాలని అనుకుంటాడు. ఆ ప్రయత్నంలోనే ఘోర తపస్సు చేస్తాడు శివుడి కోసం. ఆయన తపస్సుకు మెచ్చిన శివుడు ఆత్మలింగాన్ని రావణాసురుడికి ఇస్తారు. ఇప్పుడు రావణుడు ఆత్మలింగాన్ని భూలోకానికి తీసుకొస్తాడు. కానీ శివుడిచ్చిన ఆత్మలింగం స్వభావం ప్రకారం భూమి మీద ఆ లింగం ఎక్కడ పెడితే అక్కడ స్థాపితమయ్యి అక్కడి నుంచి తిరిగి తీయలేమని శివుడు చెప్తాడనమాట. రావణాసురుడు ఆత్మలింగాన్ని లంకలో ప్రతిష్ఠిస్తే మంచిది కాదని భావించి దేవతలు విష్ణువుని వేడుకుంటారు. అప్పుడు విష్ణువు తన మాయతో సూర్యాస్తమం అయ్యేటట్లు చేస్తారనమాట. అప్పుడు రావణుడు సూర్యాస్తమం అయిందని భావించి సంధ్య వార్చుకోవడానికని సిద్ధమవుతాడు. కానీ ఈ విషయం తెలుసుకున్న నారదుడు వినాయకుడి వద్దకు వెళ్ళి రావణాసురుడి వద్ద నుండి ఆత్మలింగం తీసుకొని భూమి మీద పెట్టాలని చెబుతాడు. అప్పుడు వినాయకుడు నారదుడు కోరినట్లు రావణాసురుడి సంధ్య వార్చుకునే సమయానికి బ్రాహ్మణ వేషంలో రావణాసురుడికి ఎదురు పడతారనమాట. బ్రాహ్మణ వేషంలో ఉన్న వినాయకుడిని చూసిన వెంటనే రావణాసురుడు తన చేతిలో ఉన్న ఆత్మలింగాన్ని వినాయకుడికి ఇస్తారు. ఇట్లే పట్టుకో, నేను సంధ్య వార్చుకొని వస్తాను అని. అప్పుడు వినాయకుడు ఇలా అంటారనమాట, లింగం చాలా బరువు ఉంటే ఎక్కువసేపు మోయలేనని, మోయలేనప్పుడు మూడు సార్లు పిలుస్తాను, రావణాసురుడు రాకపోతే ఆ లింగాన్ని భూమిపైన పెడతానని చెప్తాడు.
రావణాసురుడు అందుకు ఒప్పుకొని లింగాన్ని వినాయకుడికి ఇస్తారనమాట. అప్పుడు వినాయకుడు రావణాసురుడు సంధ్య వార్చుకోవడానికి వెళ్ళిన వెంటనే ఆ లింగాన్ని మోయలేకపోతున్నట్లు మూడు సార్లు పిలుస్తాడు. సంధ్య మధ్యలో ఉండటంతో రావణాసురుడు అక్కడకు వచ్చేటప్పటికి వినాయకుడు ఆ లింగాన్ని భూమి మీద నిలుపుతాడు. రావణాసురుడు వచ్చి లింగాన్ని భూమి మీద నిలిపినందుకు వినాయకుడి నెత్తి మీద ముట్టుతాడనమాట. అప్పుడు వినాయకుడి నెత్తికి గుంట కూడా పడుతుందంట. వినాయకుడు భూమి మీద నిలిపిన స్థలమే మనం చూస్తున్న ఈ గోకర్ణ క్షేత్రం. విష్ణువు తన మాయను తొలగించగా వెంటనే సూర్యుడు ఆకాశంలో మళ్ళీ కనిపిస్తాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న రావణుడు ఎంతో కోపంతో ఆత్మలింగాన్ని పీకేయాలని చూస్తాడు. ఆ పీకేసే ప్రయత్నంలోనే ఆత్మలింగం ఒక నాలుగు భాగాలుగా డివైడ్ అయ్యి ఒకటి గోకర్ణ, ఇంకోటి సజ్జేశ్వర, ఇంకొకటి ధారేశ్వర, ఇంకొకటి మురుడేశ్వర ప్రాంతంలో పడిందంట. సో ఈ నాలుగు క్షేత్రాలు మనకి కనిపిస్తున్నాయి. సినిమాలో లింగం పీకేస్తుంటే అది పెద్ద పెద్దగా అవుతుంది కదా, కానీ ఈ క్షేత్రంలో చూడండి ఆ లింగమే మనకి నాలుగు భాగాలుగా చూపిస్తున్నారు. అదే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేయాలనుకున్నాను. టెంపుల్ బయట మనకి టెంపుల్ బయట సరౌండింగ్స్లో బిల్వపత్రాలు అమ్ముతారు. అది చూడండి, ఒక ఆకు మీద పువ్వులు బిల్వపత్రాలు ఉంటాయి. అవి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. గోకర్ణ క్షేత్రాన్ని ఉత్తర కాశీ అని పిలుస్తారంట. కనిపించే ఏ చిన్న రాయి కూడా శివలింగంతో సమానమంట. ఏదైనా శివలింగం మీద బిల్వపత్రం వేస్తే అది చాలా మంచిదంట. ఇది టెంపుల్ బయట ఎంట్రన్స్. సో లోపలికైతే వీడియో ఎలవ్ లేదు. బయట చూడండి, ఒక ఫ్రేమ్ పెట్టారు, ఆత్మలింగం ఎలా ఉంటుందో. ఇది మనకి కనిపించ కానీ లోపల మనకి ఇలా కనిపించదు. స్వామివారి దర్శనం ఇలా ఉంటుంది చూడండి. పైన సిల్వర్తో ఇలా హోల్ లాగా ఉంటుంది, అందులో బ్లాక్గా ఉంది చూడండి, అది ఆత్మలింగం. కొంచెం అంచు మాత్రమే కనిపిస్తుంది. అందులో మనం స్వామివారిని చేయి పెట్టి టచ్ చేయొచ్చు. నాకైతే అలా టచ్ చేస్తే చాలా బాగా అనిపించింది. టెంపుల్ బయట రైట్ సైడ్ మనకి వినాయకుడి టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ లోపలికి కూడా వీడియో అలౌ లేదు. సో నేనైతే స్వామివారిని అలా చూపిస్తున్నాను ఫోటో ద్వారా. వినాయకుడిని మనం అభిషేకించుకోవచ్చు, టచ్ చేయొచ్చు. ఈ గోకర్ణ క్షేత్రాన్ని మహాబలేశ్వరం కూడా అంటారు. ఇక్కడ నుంచి మనం అరేబియా సముద్రం, అదే గోకర్ణ సముద్రం కూడా చూద్దాం ఫ్రెండ్స్. అది ఎలా ఉంటుందో కూడా చూద్దాము. టెంపుల్లోని పితృపక్షాలు పిండ ప్రదానాలు కూడా చేస్తారు. టెంపుల్లో మనకి డ్రెస్ కోడ్ ఉంటుంది. మగవాళ్ళు అయితే పంచాలుంగి కట్టుకోవాలి. సో అక్కడ మనకి లేని వాళ్ళకి అక్కడ పంచాలుంగి కూడా అమ్ముతున్నారు. ఇవి డి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలాకాని చాలా బాగుంది. మీకు వీలైతే టేస్ట్ చేయండి అక్కడికి వెళ్ళినప్పుడు. సరౌండింగ్స్లో ఉన్న షాపింగ్స్, ఎక్కడ చూసినా మసాలా దినుసులు షాపులు ఎక్కువ ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. వెళ్తే కనుక అది కూడా ట్రై చేయండి. మేము ఇది వానాకాలంలో రావటం వల్ల ఇక్కడ బీచ్ అంతా ఇలా ఉందంట. రిమైనింగ్ టైంలో చాలా బాగుంటుందంట. మీరు వీలైతే వర్షాకాలంలో ఈ టెంపుల్కి అస్సలు వెళ్ళొద్దు, అంటే మంచి వ్యూ మిస్ అవుతారు మీరు. కానుకొనే చిన్న పిల్లలు ఆడుకునే పార్క్ ఉంది, కానీ అన్నీ రిపేర్లో ఉన్నాయి, ఏం బాగలేదు.
ఇక్కడే పిండ ప్రదానాలు, తర్పణాలు వదులుతారు. ఇది ఫ్రెండ్స్ మేము చూసిన గోకర్ణ క్షేత్రం. మేమైతే ఇంకా గోకర్ణ రైల్వే స్టేషన్కి రీచ్ అయ్యాము టెంపుల్ వరకు చూసేసి. సిక్స్ థర్టీకి గోకర్ణ నుంచి బెంగళూరుకి పంచగంగా ఎక్స్ప్రెస్ ఉంది. సో మేము ఆ ట్రైన్కి బుక్ చేసుకున్నాము. స్లీపర్ ఖాళీ లేకటం వల్ల ఈ త్రీ క్లాస్ బుక్ చేసుకున్నాము. తత్కాల్లో చేసుకోవడం వల్ల కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే పడింది, థర్టీన్ హండ్రెడ్ దాకా పడింది. సో నో ప్రాబ్లం, మేమైతే ట్రైన్ జర్నీ బాగా ఎంజాయ్ చేసాము. సో అది కూడా మీరు ఇప్పుడు చూసేసేయండి ఎలా ఉందో త్రీ క్లాస్. కొంచెం ఓవర్ అనుకోవచ్చు, కానీ కొంతమందికి అది ఎలా ఉందో చూడాలన్న కుతూహలం ఉంటుంది కదా. సో వాళ్ళ కోసం నేను ఈ వీడియో కూడా అప్లోడ్ చేశాను. మార్నింగ్ సెవెన్ కల్లా మేము బెంగళూరు రీచ్ అయ్యాము. సో ఇది ఫ్రెండ్స్ మేము చూసిన మహాబలేశ్వరం గోకర్ణ క్షేత్రం. మీకు గనక ఈ వీడియో గనక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.